భీమవరం ఉండవల్లి కాంప్లెక్స్ లో పట్టణ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. మెగా వారసురాలు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉపాసన దంపతుల కుమార్తె క్లింకారా మొదటి పుట్టినరోజు సందర్భంగా భీమవరం ఉండవల్లి కాంప్లెక్స్ లో పట్టణ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. చిరంజీవి యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉండవల్లి రమేష్ నాయుడు, మెగా ఫ్యాన్స్ పట్టణ అధ్యక్షులు చల్లారాము కేక్ కట్ చేసి మాట్లాడుతూ క్లింకారా మెగా ఫ్యామిలీలోకి రావడంతోనే వెలుగులు వచ్చాయని, మెగా ఫ్యామిలీలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయని అన్నారు. ఈ కార్యక్రమంలో రాట్నాల శ్రీనివాస్, యాస అనిల్, మాదాసు బాబీ, రాంబాబు పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారి వారసురాలు రామ్ చరణ్ తేజ ఉపాసన దంపతుల ముద్దుబిడ్డ చిన్నారి కొణిదెల క్లింకార మొట్టమొదటి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులందరూ కూడా సంతోషకరంగా ఈ వేడుకలు జరుపుకున్నారు. ఆ సందర్భంగా మన భీమవరం పట్టణం మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు చల్లారాము, మాదాస్ బాబీ, సీను, రామకృష్ణ, అనిల్, రాంబాబు, శ్రీనివాస్ మన మెగా అభిమానుల ఆధ్వర్యంలో ఆ చిన్నారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి చిన్నారికి మా భీమవరం పట్టణ మెగా ఫ్యాన్స్ తరఫున ఆశీస్సులు అందజేస్తున్నాం.
ఈరోజు mega power star Ram Charan గారు శ్రీమతి ఉపాసన దంపతులకు పుట్టినటువంటి కుమార్తె మెగా ప్రిన్సెస్ క్లింకారా కొణిదెల పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి భీమవరం పట్టణంలో మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో మరి ఉండపల్లి కాంప్లెక్స్లో ఈ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మాకు రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు ఉండపల్లి రమేష్ నాయుడు గారికి, అలాగే నా తోటి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.